అన్న మహేష్ అన్న మహేష్ గౌడ్ పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, మహేష్ పై మహేష్ కుమార్ రెడ్డిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు. Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy.
Congress party, Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ గారి నాయకత్వం.
మహేష్ కుమార్ గౌడ్ పై వ్యాఖ్యలు వెంటనే, మహేష్ కుమార్ గౌడ్ పై జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వెంటనే, మహేష్ కుమార్ గౌడ్ పై జీవన్ రెడ్డి వ్యాఖ్యలు వెంటనే ఖండించాలి, ఖండించాలి.
ఖబర్దార్ ఖబర్దార్
జీవన్ రెడ్డి ఖబర్దార్, జీవన్ రెడ్డి ఖబర్దార్, జీవన్ రెడ్డి ఖబర్దార్, జీవన్ రెడ్డి ఖబర్దార్.
ఖబర్దార్ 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 ఖబర్దార్. Jeevan Reddy down down. Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy. Mahesh Kumar Goud నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం. ఖబర్దార్ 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 ఖబర్దార్.
Congress party, Congress party, Congress party. Vinay Kumar గారి నాయకత్వం.
ఖబర్దార్ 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 జీవన్ రెడ్డి, ఖబర్దార్ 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 జీవన్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్. Down down Jeevan Reddy, down down Jeevan Reddy.
Jeevan Reddy Jeevan Reddy down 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 down.
Jeevan Reddy down down Jeevan Reddy down down Jeevan Reddy down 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 down.
Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy. Congress party.
స్వామి శరణం.
Reddy Jeevan Reddy క్షమాపణ చెప్పాలి. జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. జీవన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి.
అనుచిత వ్యాఖ్యలు చేసిన జీవన్ రెడ్డి వెంటనే మహేష్ గౌడ్ పై జీ- అనుచిత జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి
క్షమాపణ చెప్పాలి. Down down Jeevan Reddy, down down Jeevan Reddy, Jeevan Reddy, Jeevan Reddy, Jeevan Reddy.
down down నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, మహేష్ నాయకత్వం. మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. క్షమాపణ చెప్పాలా జీవన్ రెడ్డి మహేష్ అన్నకు? క్షమాపణ చెప్పాలి మహేష్ అన్నకు. Jeevan Reddy down down, Jeevan Reddy
Mahesh Kumar Goyal అనుచిత వ్యాఖ్యలు చేసిన జీవన్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జీవన్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జీవన్ రెడ్డి, Mahesh Kumar Goud పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జీవన్ రెడ్డి.
down down
చెప్పాలి, చెప్పాలి, వెంటనే చెప్పాలి, చెప్పాలి, వెంటనే చెప్పాలి, చెప్పాలి, వెంటనే. మహేష్ కుమార్ గౌడ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన Jeevan Reddy.
down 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 down.
Jeevan Reddy, Jeevan Reddy, Jeevan Reddy.
Congress party, Congress party, down down, down down, down down, down down, down down.
Jeevan Reddy.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మహేష్ కుమార్ నాయకత్వం, మహేష్ కుమార్ నాయకత్వం, మహేష్ గౌడ్ నాయకత్వం. Congress party, Congress party.
Mahesh Goud.
Down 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 down
Jeevan Reddy, Jeevan Reddy. ఖబర్దార్, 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 ఖబర్దార్. Jeevan Reddy, Jeevan Reddy, Jeevan Reddy, Jeevan Reddy, Jeevan Reddy.
down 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 down.
ఖబర్దార్, ఖబర్దార్.
Jeevan Reddy ఖబర్దార్.
Down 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 down
Jeevan Reddy
down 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 down.
Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy Jeevan Reddy.
Mahesh అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, విజయరెడ్డి నాయకత్వం, విజయరెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
జీవన్ రెడ్డి ఖబర్దార్. బీసీ వ్యతిరేక జీవన్ రెడ్డి, బీసీల వ్యతిరేక జీవన్ రెడ్డి, బీసీల వ్యతిరేక జీవన్ రెడ్డి, బీసీల వ్యతిరేక జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి.
ఖబర్దార్ ఖబర్దార్ జీవన్ రెడ్డి ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్ జీవన్ రెడ్డి ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్ జీవన్ రెడ్డి ఖబర్దార్. మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, Congress party, Congress party, Congress party, Congress party. Jeevan Reddy, Jeevan Reddy, Jeevan Reddy, Jeevan Reddy, Jeevan Reddy.
Mahesh అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం,
మరి అలానే కలిసిపోతుంది ఇక.
నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
బీసీ వ్యతిరేక జీవన్ రెడ్డి, బీసీల వ్యతిరేక జీవన్ రెడ్డి, బీసీల వ్యతిరేక జీవన్ రెడ్డి, బీసీల వ్యతిరేక జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్.
కమిటీ అధ్యక్షులు పెద్దలు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి మీద మాజీ ఆర్మూరు శాసనసభ్యులు జీవన్ రెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని మేము ఈ సందర్భంగా నందిపేట మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కూడా ధర్నా నిర్వహించి మరియు రస్తారోకో నిర్వహించి తీవ్రంగా ఖండించడం జరుగుతున్నది.
కిందికి దించే. బస్.
ఎందుకని చెప్పంటే జీవన్ రెడ్డి గారు, మీరు ఒక విషయాన్ని ఖచ్చితంగా గమనించుకోవాలా. ఈ సందర్భంగా నేను ఓపెన్గా మీకు గౌడ సోదరుడిగా, గౌడ బిడ్డగా నేను చెప్తున్నాను. గత ప్రభుత్వం మీ హయాం లోపల ఎవరైనా ఇతర పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, లేదా బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ ఆ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు ఎవరైనా ఉంటే వాళ్ళు కళ్ళు మామూలు నిర్వహిస్తే వారి మీద దాడులు చేయించేటువంటి రకము, దాడులు చేయించే వ్యక్తిత్వము, దాడులు చేసే వ్యక్తివి నువ్వు. కాబట్టి నీకు ఏదైనా డబ్బులు మామూలు ముట్టి లేదు అని చెప్పంటే ఆ సంఘ ఆ యొక్క పార్టీ కార్యకర్తలు, ఆ గౌడ సభ్యులు నీ పార్టీ లోపల చేరిన తర్వాతనే వారి యొక్క దాడులు, వారి మీద దాడులు నువ్వు ఆపేసినావు. ఈ విషయము దాదాపుగా నిజామాబాద్ జిల్లా గౌడ సోదరులందరికీ పూర్తిగా తెలిసిన విషయం. అదే పత్రికా సోదరులకు తెలుసు, మామూలు జనానికి కూడా తెలుసు ఈ విషయాన్ని. ఎవరైనా మార్కెట్లో ఏదైనా కిరాణా దుకాణం నడిపించుకునే కిరాణం షాపు యజమాని కూడా ఇతర పార్టీకి సానుభూతిలో పనిచేస్తే అతని మీద నువ్వు కేసులు బుక్ చేయించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏర్పడి నేటికి సంవత్సరం రోజు గడుస్తున్నాయి, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు గడుస్తున్నాయి. ఇప్పటికి కూడా నిజామాబాద్ జిల్లాలో కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాకుండా బీఆర్ఎస్ వాళ్ళు అనేక మంది ఈ యొక్క కళ్ళు మామూలు నిర్వహిస్తున్నారు. మరి ఏ సందర్భంగా ఎట్లా నిర్వహిస్తున్నారు? మరి మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారి మీద బెదిరింపులు పాల్పడితే వాళ్ళు ఏ రకంగా వీళ్ళు నిర్వహిస్తున్నారు కళ్ళు దుకాణాలు అని మీ సందర్భంగా నేను పత్రికాముఖంగా మేము ప్రశ్నిస్తున్నా. దానికి మీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చిల్లర చిల్లర రాజకీయాలు మానుకొని కనీసం ఒక పది సంవత్సరాలు ఎక్కువ ఎమ్మెల్యేగా చేసినటువంటి గౌరవాన్ని నువ్వు కాపాడుకోవాలా. చిన్న పిల్లగా లెక్క ఇంకా అదే మస్కట్ ఏజెంట్ లాగా, బ్రోకర్ ఏజెంట్ లాగా మాట్లాడడం పద్ధతి కాదని చెప్పి నేను
అనుచిత వ్యాఖ్యలని
మేము ఖండిస్తున్నాం. మన మహేష్ గౌడ్ పై లేనటువంటి మచ్చ జీవన్ రెడ్డి గారు తీసుకొచ్చారు కాబట్టి తెలుసు ఆయనకు, ఆయన రాజకీయ చరిత్ర కూడా ఆయన వయసు లేదు కాబట్టి నువ్వు ఎప్పుడు అన్నా ఏ విధంగా అనుకుని తెలుసుకోవాలా, అనవసరంగా వాడు చెప్పుకొని ప్రజలపై బురదలకు ప్రయత్నిస్తారు కాబట్టి ఖబర్దార్ జీవన్ రెడ్డి. ఇక ముందు కూడా మహేష్ గౌడ్ అంటే ఒక భూస్వామి, ఆయన రైతు బిడ్డ, ఆయన తెలుసు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకునే రైతు హక్కు లేదు, ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నా.
మా ప్రియతమ నాయకులు ప్రియతమ నాయకులు బీసీల ముద్దు బిడ్డ మహేష్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే ఆశన్న గారి జీవన్ రెడ్డి యొక్క దిష్టి బొమ్మను నేడు నందిపేట మండల కేంద్రంలో దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా ఖబర్దార్ జీవన్ రెడ్డి, అసలు నీ స్థాయి ఏంది? ఒక రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైనటువంటి మహేష్ అన్న గారి మీద నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు అసలు ఏం మాట్లాడుతున్నావు? సోయుండి మాట్లాడుతున్నావా, సోయి లేక మాట్లాడుతున్నావా? రాష్ట్ర ముఖ్యమంత్రిని తిడతావు, ఇటు మా పిసిసి అధ్యక్షుల్ని తిడతావు, కాంగ్రెస్ నాయకులు అందరినీ తిడతావు. అసలు నువ్వు ఇంకా అధికారంలో ఉన్నా అనుకుంటున్నావా? అధికారం కోల్పోయిందని చెప్పేసి ఒకసారి నువ్వు గుర్తెరుగా అని చెప్పేసి మేమందరం కూడా నీకు హేతు హేతుబద్ధంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే నువ్వు గతంలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఆర్మూరు నియోజకవర్గమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే నువ్వు సుపరిచితుడవు. ఏం చేసినావు నువ్వు? నీ అరాచకాలు, నీ యొక్క మా బెదిరింపులు, నీ యొక్క రౌడీయిజం అందరు కూడా ప్రజలు గమనించే నిన్ను సాగనంపిరు కనుక నీకు ఇంకా దగ్గర పడ్డది. నువ్వు కేసీఆర్ను మభ్యపెట్టడానికి మాత్రమే మాలాంటి మచ్చలేని నాయకుడు పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినావు, రేవంత్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినావు. అవి నువ్వు కేసీఆర్ మెప్పు పొందడానికి మాత్రమే ఇవి సోయి లేకుండా మాట్లాడుతున్నావు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఆ వ్యాఖ్యలు కనుక నువ్వు వెనుకకు తీసుకోకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో నిన్ను జిల్లా కేంద్రానికి రానియం. ఎందుకంటే ఆర్మూరు జీవన్ రెడ్డి గారు ఏమైందంటే ఆయనకు మొన్ననే ఓడిపోయిండు, ఇప్పుడు ఈ జిల్లా పదవి పోతున్నది. ఇవన్నీ జిల్లా పదవి పోకుండా దక్కించుకోవాలంటే కాంగ్రెస్ నాయకుల మీద బురద బురద జల్లా అని చెప్పేసి ఈ యొక్క పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఒక్కసారి గమనించాలా, నువ్వు అధికారం కోల్పోయి పదకొండు నెలలు అవుతున్నది. అది ఫస్ట్ నువ్వు గుర్తెరుగు. ప్రతిపక్షంలో ఉన్నావు కనుక నువ్వు అభివృద్ధి కొరకు కొట్లాడు, ప్రజాపక్షంలో ప్రజాపక్షంలో ఉండి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వు, సూచనలు ఇవ్వు. మంచి లక్షణాలు, మంచి మంచి అనుకూలత, మంచి పరి పరి పరిరక్షణలో మేమంతా కాంగ్రెస్ నాయకులంతా ఉన్నాం. నువ్వు గతంలో మాకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, పది సంవత్సరాలు ఇబ్బందులు పెట్టినా మేము భయపడలే. నువ్వు ఇప్పుడు మాట్లాడితే మేమేం భయపడం. పది సంవత్సరాలే ధైర్యంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు ఒక కాంగ్రెస్ నాయకు, టీఆర్ఎస్ నాయకుని కానీ బీజేపీ నాయకుని కానీ మేము బెదిరింపులకు పాల్పడలే. పిసిసి అధ్యక్షుడు మాకు దగ్గర అయినా కానీ, నందిపేట మండల కేంద్రానికి పిసిసి అధ్యక్షులు ఎంతో దగ్గరైనా కానీ ఇప్పటి వరకు కూడా ఎవ్వరికి కూడా బెదిరింపులు చేయలే, ఎవ్వరికి కమిషన్లు అడగలే. అనవసరంగా నువ్వు నీ ప్రతిపక్ష హోదాని కాపాడుకో, లేకపోతే నీకు రానున్న రోజుల్లో తగిన గుణపాఠం ఇంకా పబ్లిక్ చెప్తారని చెప్పి చెప్తున్నా. కేసీఆర్ గారు ఖచ్చితంగా ఇట్లాంటి వ్యక్తిని ఉంచుకుంటే రానున్న రోజుల్లో వచ్చిన ఇరవై సీట్లు కూడా రావని చెప్పేసి మేమంతా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఆ పది సంవత్సరాలు నువ్వు చేసిన రౌడీజంకే మేము కాపాడుకున్నాం. నువ్వు ఇప్పుడు మాట మాట్లాడినంత మాత్రాన ప్రజలు ఎవ్వరు నమ్మరు నీ మాటలు. కావున రా ఖచ్చితంగా నువ్వు మహేశన్న గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ రాష్ట్ర ప్రియతమ నాయకులు, పిసిసి అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారిపై ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే ఆశన్న గారు జీవన్ రెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను బేషరతుగా వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మహేష్ కుమార్ గౌడ్ గారి వ్యక్తిత్వము, ఆయన నాయకత్వము అంచెలంచెలుగా ఎదిగి నలభై సంవత్సరాల నుండి సుదీర్ఘ రాజకీయ జీవితంతో అట్టడుగు స్థాయి నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎదిగింది. అదే నీ విషయం నువ్వు ఆలోచించుకుంటే అడ్డదారిన దొరకాళ్ళు మొక్కి ఎమ్మెల్యే టికెట్ తీసుకొచ్చుకుంటే ఎమ్మెల్యే అయినను. కాబట్టి నీకు అంతటి వ్యక్తిని విమర్శించే స్థాయి నీకు లేదు. మీ గతంలో నీ చరిత్ర ఏంటో ఒకసారి ఆలోచించుకో. నీ దుబాయ్ సంగతి ఏంటి? నువ్వు బీసీ వ్యతిరేకిది, దళిత వ్యతిరేకివి, మైనార్టీ అట్టడుగు వర్గాల వ్యతిరేకి నువ్వు. కాబట్టి ఈ విధంగా బీసీ బిడ్డవు రాష్ట్ర అధ్యక్షుడు ఉంటే జీర్ణించుకోలేక కేసీఆర్ గారి దగ్గర మెప్పు పొందడానికో, వారి మార్కులు పొందడానికో, రేపటి నీ భవితవ్యాన్ని కాపాడుకోవడానికో నువ్వు ఈ అనుచిత వ్యాఖ్యలు, అభ్యంతరకర వ్యాఖ్యలు, అనవసరమైన రద్దాంతము చేస్తే బాగుండదు. ఇది ఎప్పటికన్నా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అందుకే నిన్ను చీకొడతా ఉన్నారు. ఈ చౌకబార్ రాయ ప్రకటన చేస్తే ప్రజలే నీకు తగిన బుద్ధి చెప్తారు. ఇది మానుకోవాలా? ప్రజలు నిన్ను తిరస్కరించిండ్రు. రేపు లేకపోతే రేపు రా రానున్న దినాల లోపల ప్రజలే నిన్ను తరిమి కొడతారు. ఈ విషయాన్ని మండల పార్టీ పార్టీ తరఫున ఈ సందర్భంగా మరి హెచ్చరిస్తూ ఉన్నాం.